హాయ్ అండి అందరికీ. విజయవాడలో అయితే వర్షం స్టార్ట్ అయిందండి. ఇంతకుముందు పెద్ద గాలి అయితే వచ్చింది, గాలితో పాటు వర్షం చూసారా, వర్షం అయితే పడుతుంది. విజయవాడలో వర్షం అయితే స్టార్ట్ అయిందండి. చల్లబడిపోయింది వాతావరణం అయితే చల్లగా అయిపోయింది. మరి మీ ఊర్లో వర్షం పడుతుందా లేదనేది కామెంట్ పెట్టండి. ఇందాకైతే పెద్ద గాలి వచ్చిందండి, అప్పుడు వీడియో తీయకూడదని నేనైతే తీయలేదు. వర్షం అయితే పడుతుంది ప్రస్తుతానికి. మీ ఊర్లో పడుతుందా లేదనేది కామెంట్ పెట్టండి. విజయవాడలో అయితే వర్షం పడుతుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.